నెక్స్ట్ అండి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారు. అన్న ఆ టేప్ టేప్ తీసుకో బా. ఆడ గీత కిక్కు అట్లా పో, నువ్వు పో అడుగు. ఇప్పుడే కొలత తీసుకో.
అన్న టేప్ తీసుకున్నా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్న టేపు టేపు చాలా టేపు.
తొందర తొందరగా రా నువ్వు టేపు.
పెద్దముడియం మండలం ఉలవపల్లి వాస్తవ్యులు బాణా వెంకట్రామరెడ్డి గారు, బుచ్చయ్య గారి వెంకట్రెడ్డి గారు జతలకు ఐదు బహుమతులు సాధించినటువంటి జతలకు ఒక శర్ణాకోల, ఒక జత పగ్గాలు ఇవ్వడం జరుగుతుందండి. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇరవై ఎనిమిది నుండి స్టార్ట్ అండి పత్తిపాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా కేకలు. ఆహాహాహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయ్ రావాలా కేకలు. ఆహా!
ఏపీఆర్ బుల్స్ ఆయన.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! తదుపరి డ్రాలో నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ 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 జరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ జత వారు సిద్ధంగా రావాలండి. ఆలస్యం రాదు.
దాని కింద రాయి పెట్టినా కింద.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! నేను గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకం. ఎదురు వచ్చితే కొట్టే రకం కాదు, ఎదురెళ్తే కొట్టే రకం. ఆహా!
డైలాగులన్నీ రాసుకొని వచ్చినావా?
ఊరుకుంటున్నాను.
అంటే ఊరికండి నువ్వు ఊరికి ఎండదే, నువ్వు ఆడ కుర్చీ కొర దూరంలో వేసుకోపో.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో. వరడల చివరి సెకండ్ వరకు విజయశ్రావాల కేకలు. ఆహా! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే కిష్టపాటి సూర్యనారాయణ రెడ్డి గారు చిన్న కోమల్ల వారు రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. బహుమతి కాదు ముఖ్యం, కన్సలేషన్ బహుమతి రెండు వేల రూపాయలు. ఆహా! ఆహాహాహా! విజయశ్రావాల జనాల్లో స్పందన కేకలు. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ముప్పై వేల రూపాయలు మూడు కట్టలు కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? ఆహా! రైట్ సైడ్ కూడా ఇంకా రెండు పల్లె అండి. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మురళి గారు. వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా. శ్రీ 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 జరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
నాకు పెద్ద
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల స్పందన, కేకలు, విజిల్స్. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు వారు వచ్చి గాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయలేదు, రావాలా? ఆహా
పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. శివ ఓనర్.
పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా!
ఈరోజు అయితే రెండు జతలతో పాల్గొంటున్నారండి నాలుగు పనుల విభాగానికి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ముప్పై వేల రూపాయలు మూడు కట్టలు, కట్ట కట్ట కట్ట. ఆహా! ఆహాహాహా!
బాధలుతున్నాడు.
సరే అది బిల్లల్లా
పొలకం బాగానే ఉంది, వేసుకుంటాను.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మాత్రం సార్
పదహైదు పదహైదు పదహైదు.
సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
ఎక్కి దీని ఎక్కి
ఆహాహాహా! ఆహా! పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని పద్నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! మూడు నిమిషాలు ఉన్నది సమయం.
నా ఆగుతుంది అన్న వీడియో,
ఆహా!
కొంచెం చెప్పండి, క్లారిటీ తగ్గించి పెడతాను.
ఆహాహాహా! లోటు సింహ ముందు పోతే సింహం ముందు కాదు. ఆహా! పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు. పదహైదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వరడల మురళి గారు, సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆ చివరికెళ్ళి తిరిగి రెండు వందల యాభై ఎనిమిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. ఆహా!
Basha bull racing Basha, hi Basha.
ఆహాహాహా! కేకలయాలా రావాలా విజిల్స్. ఆహా!
నెక్స్ట్ వచ్చే జత డ్రాలో నాలుగో జత హెవీ కాంపిటీషన్, ఐదో జత హెవీ కాంపిటీషన్ అండి.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు. ఈ రౌండ్లో రెండు వందల యాభై ఎనిమిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. జాగ్రత్త రామసుబ్బన్న పర్యవేక్షిస్తున్నాడు. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ముప్పై సెకండ్లు.
అన్నా అన్నా కొంచెం నువ్వు బే తమ్ముడు.
సమయం ఇరవై సెకండ్లు. పది, ఐదు. Right, okay. మూడవ జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బోస్, కె వెంకట హేమలతారెడ్డి గారు, పోలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నూట నలభై రెండు అడుగుల ఏడించుల లాగడం జరిగిందండి. ఆ చివర బండ కొంచెం మూవ్ అయింది. ఏడించుల ఏడించులు పోగా ఐదు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల రెండు వందల నలభై రెండు రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్. శ్రీ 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 పెరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి.